ఆ పవిత్రతని, ఆ పావనతత్వాన్ని అన్నమాచార్యులు, రామానుజాచార్యులు, శంకరాచార్యులు, మధ్వాచార్యులు, త్యాగరాజ స్వామి, హథీరాం బాబాజీ వాళ్ళు ఎలా భావించి సేవించి ఆనందించారో అదే అందరూ పొందేలా చేయాలి. అంతేకాని అదేదో వ్యాపారంలాగా, అదేదో రాజకీయంలాగా, అదేదో పెత్తనంలాగా కాలంలో కలిసిపోతారో ఎవడైనా. కానీ పిచ్చి వేషాలు వేయకుండా ఈ టర్ము వారు అద్భుతంగా చేయాలని, చేస్తారని ఆ అడుగులు వేశారు. కాబట్టి వారు ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలి, మనం చెప్పడానికి సమయం కూడా కావాలి, వారికి కూడా చేయాలంటే సమయం కావాలి.
ఓకే.
ఆ వెంకటేశ్వర స్వామి వారికి, ఆ బోర్డు మెంబర్స్కి కూడా ఆ భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ఇచ్చి ఇంకో గొప్ప మాట చెప్పారు నిన్న మేము మాట్లాడినప్పుడు, నేను స్వామివారి నీళ్లు కూడా తాగను అని చెప్పారు.
ఆ!
ఆయన నీళ్ళు ఆయనే తెచ్చుకుంటారు, తిండి కాదు నీళ్లు కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
పది రోజులు ఉన్నాను గురూజీ, రెండుసార్లే దర్శనానికి వెళ్ళానని చెప్పారు. ఎందుకు? పదిసార్లు వెళ్ళిపోవాలిగా. నేను వెళ్ళినప్పుడల్లా వీళ్ళేమో అందరిని ఆపేస్తారు, నేను వెళ్ళొచ్చే లోపల రెండు మూడు వేల మందికి దర్శనం అవుద్ది కదా. ఎంత గొప్ప తాడు సార్, ఇది కదా కావాలి. వీడు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి పెత్తనాలు చేయడానికే గంటల గంటలు వాడా అలాంటి వాడా బోర్డు మెంబర్లు బోర్డు చైర్మన్ అవ్వాల్సింది కదా. నేను వెళ్తే భక్తులకు అంతరాయం అవుతుంది అనుకునేవాడు కావాలి. కాబట్టి నాయుడు గారు నిండు నూరేళ్ళు ఇలా శ్రీవారి సేవలో అందరిని నియుక్తుల్ని చేసి ఎడ్యుకేట్ చేసి స్వామివారి, అలాగే ఫాస్ట్ ఫుడ్లు అవి చెప్పలేదు ఆయనతో, మీతో చెప్తున్నాను. ఆ ఫాస్ట్ ఫుడ్లు, ఐస్ క్రీములు, పిజ్జాలు, బర్గర్ ఇవన్నీ తిరుమలలో ఏంటి నాన్ సెన్స్. సాంప్రదాయ వంటలే ఉండాలి. ఏమన్నా టూరిస్ట్ స్పాటా?
ఓహ్! ఇది కూడా వాలిడ్ పాయింట్. ఆ!
చాలా ఏదో చెత్త అంతా అక్కడ తినేసేది, బస్సు ఎక్కంతా కక్కేసేది, పిల్లల ఆరోగ్యం పాడు చేసుకునేది, ఇవన్నీ ఉండకూడదు.
హ్మ్. ఓకే. Okay.
Tirumala should be divine, no other line. Now B R Naidu garu working like a line, he must put the line. అర్థమైందిగా? ఇందులో ఎన్ని లైన్లు ఉన్నాయో, వైను లేకుండా డివైన్గా ఉండే లైను, అక్కడ గీయాల్సిన లైన్.
అవును.
చాలా బాధపడ్డాను చాలా ఏళ్ళ క్రితం. మాకు రూమ్ ఇస్తే తిరుమలలో మధ్యాహ్నం పూట స్వామివారిని రెడీ, స్వామివారిని నైవేద్యం పెట్ట, నేను రూమ్లో దేవుని పెట్టి నైవేద్యం పెట్ట తులసి కోసమని చాలా తిరిగా.
ఆ!
తిరిగితే రాజేంద్ర ప్రసాదము ఇంకేవో కనపడిందా భాస్కర్ అన్నాడు. ఇప్పుడు ఈవో గారు, that's credit must goes to E O, పేర్లు అవన్నీ ఎవడ సొంత పేర్లు ఆడు పెట్టకూడదు అని ఇప్పుడు పేర్లు మారుస్తున్నారట.
ఆ! హ్మ్.
ఇప్పుడు సుబ్బారావు కట్టాడు, సుబ్బారావు నిలయం, రామారావు కట్టాడు, రామారావు నిలయం. అలా కాదు, స్వామివారి సొమ్ము స్వామివారికి కదా నువ్వు ఇచ్చింది, స్వామివారికి కదా ఇచ్చింది, కాబట్టి స్వామివారి పేరు ఉండాలి.
అవును.
వైకుంఠము లేదంటే కౌమోదకి ఇలా ఉన్నాయి తిరుమలలో చాలా, అలాంటి పేర్లే ఉండాలని చెప్పారు. అయితే నేను తులసి పత్రం కోసం ఈ గెస్ట్ హౌసులు దగ్గర అలా వెళ్తూ ఉంటే అబ్బాయి ఎవరో ఒక అక్కడ పనిచేసేవాడితో అన్న, ఎంత అదృష్టం, ఎంత పవిత్రం కదా తిరుమలలో, ఎటువంటి చెడు అలవాట్లు లేని వాళ్ళు అందరూ ఇక్కడ జీవిస్తూ ఉంటారు కదా అని నేను నా యొక్క భావన వ్యక్తం చేస్తే, ఆ ఊరుకోండి స్వామి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నాడు.
ఓకే.
అర్థమైందా?
అదే.
కొందరైతే పిల్లలు ఫోటోలు కూడా తీసి పెట్టారు, గురూజీ పానపరాకులు దొరుకుతాయి, సిగరెట్లు దొరుకుతాయి,
హ్మ్.
అన్నీ వచ్చేస్తాయి, కింద నుంచి పై కోడిగుళ్ళు కూడా దొరుకుతాయి.
ఓహ్! ఆ!
ఎందువల్ల నేర్పబడలేదు, వదిలేశారు.
Okay. Okay.
అర్థమైందా?
Right.
ఇప్పుడు బురకా వేసుకోకుండా ముస్లిం స్త్రీని చాలా చోట్ల కొడుతుంటారు, లేదా చంపుతుంటారు, ఏవో చేస్తుంటారు. వాళ్ళకు మ్యాండేటరీ ఉంది, వాళ్ళకు మ్యాండేటరీ ఉంది. మనకు మ్యాండేటరీ ఉందా? ఉండక్కర్లేదా? తిరుమలలో ఉండాలంటే కొన్ని నియమాలు ఉండాలి. Tirumala is not ordinary place, common, not a common place, it's a divine place. కాబట్టి నేను వారితో సరదాగా ఇంగ్లీష్లో అన్నాను అనమాట, శాంక్టోరియం యొక్క శాంక్టిటీ కాపాడండి.
ఓకే.
ఆనంద నిలయుడు ఆనందంగా ఉండాలి, ఆయన్ని దర్శించిన వాళ్ళు ఆనందంగా ఉండాలి, మీరు ఆనందంగా ఉండాలి. దాన్ని కాపాడండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. లైక్ చే నేను వాళ్ళు ఏమన్నారు తెలుసా, నేను ఎలా ఇస్తే ఇవి మా సూచనలు అన్నా. సూచనలు ఏం లేవు గురూజీ, అమలు చేయడమే.
Oh! Super. ఆ!
అర్థమైందా? విన్నారా?
గుడ్. గుడ్. ఆ!
మామూలుగా ఏమవుతుంది, మామూలుగా నువ్వు సూచనలు ఇస్తే అట్లే డస్ట్బిన్లో ఉంటుంది అది.
పక్కన పడేస్తారు. అదే. హ్మ్.
అర్థమైందా?
రైట్.
సో మేము చేసిన సూచనలు ఏవి మా సొంతానికి ఏం లేవు,
ఆ!
వ్యక్తిగతం ఏం లేవు. మేము వ్యక్తిగతం ఏం అడగలేదు. ఎవరో అన్నారు ప్రసాదం కూడా పెట్టలేదు అన్నారు. తిరుపతిలో ఉన్నారా ఇప్పుడు ఆయన, హైదరాబాద్లో ఉన్నారా ప్రసాదాలు పెట్టడానికి నీకు? సో కాబట్టి తిరుమల ఇకపై చాలా దివ్యంగా భవ్యంగా పూర్వవైభవాన్ని పొందాలి. ఎవరైతే స్వామివారి సొమ్ము తినేసి పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తున్నారో వారికి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వ తరపు లాంఛనాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ స్వామివారు ఇస్తారు, అలాగే ఆయన ఇస్తారు. అందుకే చెప్పారు నాన్న, రాజు కళ్ళు కప్పగలం, దేవుడు కళ్ళు కప్పలేడు.
ఓహ్! హ్మ్.
అది ఇంగ్లీష్లో చెప్పారు ఎప్పుడో, నాకు గుర్తులే కానీ దాని ఆ తెలుగు ఏమిటంటే, రాజు అప్పటికప్పుడే శిక్షిస్తాడు, దైవం ఆగి చూసి శిక్షిస్తుంది.
ఓకే. హ్మ్.
ఆల్రెడీ జరిగిందిగా బోల్డు సార్లు, బోల్డు మంది చూడలేదు ఏమిటి, పెద్ద పెద్ద కంత్రులు, మంత్రులు, ముఖ్యమంత్రులకి జరిగింది అది. కాబట్టి నేను సరదాగా చెప్తాను, అక్కడ ఉన్నది ఎవరు? వెంకి, మహా పెంకి, పెట్టుకున్నవాడు కల్లా పగిలిన టెంకి. Don't behave like a monkey. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. గోవిందా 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 అనకపోతే ఆడు అక్కడ ఉండకూడదు.
గోవిందా. గోవిందా.